జిందాబాద్, జిందాబాద్. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే. We want. We want. We want. Zindabad, Zindabad. Zindabad. Zindabad, Zindabad. Zindabad, Zindabad. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. We want. We want. Zindabad, Zindabad. Zindabad. Zindabad, Zindabad. We want. We want.
భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Suryapet జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతా ఉన్నది. వందలాది మంది విద్యార్థులతోటి. ఈ రాష్ట్ర ప్రభుత్వం 4 సంవత్సరాల నుంచి ఇవ్వాల్సినటువంటి, విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ 7,200 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ ని పెండింగ్ లో ఉంచడం జరిగింది. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా విద్యార్థి వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది సరైనది కాదు. స్కాలర్షిప్ రాకపోవడంతో, రియంబర్స్మెంట్ రాకపోవడంతో విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కళాశాల యాజమాన్యాలు మీరు ఫీజులు చెల్లించాలని చెప్పేసి హుకుం జారీ చేయడం జరుగుతా ఉన్నది. దీని ద్వారా విద్యను కొనసాగించేటటువంటి పరిస్థితి లేదు. సర్టిఫికెట్లు కూడా తీసుకునేటటువంటి పరిస్థితి ఈ రోజు విద్యార్థులకు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలు కావస్తా ఉంది అధికారంలోకి వచ్చి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి దయవుంచి విద్యార్థుల పట్ల వివక్షత చూపించకుండా తక్షణమే విద్యార్థులకు మేలు చేయాలి, విద్యార్థులకు అందజేయాల్సినటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి SFI మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనటువంటి పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా కదం దొక్కుతారు, ఖచ్చితంగా రోడ్ల మీదకి వస్తారు. మీ ప్రభుత్వం గద్దె దిగేంత వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.